ప్రజాపతి అయిన వాడే పాప పరిహారం చేయాలని వేదకాలంలోనే మన పెద్దలైన వారు దాన్ని పరిశోధించారు. ఆ యజ్ఞం యొక్క స్థితి ఈ రీతిగా ఉంటుంది, ఆ క్రతువు ఈ రీతిగా ఉంటుంది, లేక ఆ వాతావరణం ఈ రీతిగా చేయబడాలి అనేది వేదకాలంలోనే పెద్దలైన వారు పరిశోధించి వారు కనుగొన్న వారు ఉన్నారు. ఆత్మజ్ఞానాన్ని ఆశించిన బుద్ధుల వారు కానీ, లేక లోకంలో బందీ కాని స్థితిలో ఉంటున్న వాతావరణంలో అణగారిన వ్యవస్థలో ఒక సమానత్వం రావాలని పనిచేసిన మన పితామహుడైన బాపూజీ గారి యొక్క తత్వంలో కానీ, శిష్యులకు పాదాలు కడిగిన స్వామి వివేకానందుల వారు కానీ, వారు ఏ రీతిగా ఆయన యొక్క నియమాన్ని, ఆయన యొక్క స్థితిగతులను ఈ లోకము ఏ రీతిగా ఆయన చేత ప్రభావితం చేయబడ్డానికి కారణాలు ఏంటి అనేది వెతికారు. ఆ కారణాలని వారు అన్వయించుకున్నారు. అందుకే ఈ రోజున వారు లోకంలో ఏదో గొప్పవారుగా ఎంచబడిన వారుగా మనం చూడడానికి ఆస్కారం ఉంది.